హలో అండి, మనం అందరూ సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి మదీనాగూడలో ఉండే Beenaగారి 25 రకాల సంక్రాంతి నోములు చూద్దామండి. చాలా వెరైటీస్ ఉన్నాయి, డిఫరెంట్గా కూడా ఉన్నాయి. ఏమేమి నోముకున్నారు, ఎలా నోముకున్నారో వీడియోలో చూద్దామా మరి. తను వచ్చేసి నోములన్నీ ఇలా లైన్గా అరేంజ్ చేసుకున్నారంటండి. శివరాత్రి నోము అంటండి. డబ్బాలలో మొత్తం శివరాత్రికి సంబంధించిన సెట్ మొత్తం ఉంది. ఈ నోము వచ్చేసి పీట మీద గౌరమ్మ నోము. పీట పైన గౌరమ్మను పెట్టుకొని అలాగే అద్దము, పుస్తె మట్టలు, గాజులు, మాణిక్యము, పంచపాలి ప్రతి ఒక్క ఐటెం పెట్టుకున్నారండి గౌరమ్మ దగ్గర. ప్రతి ఒక్క గౌరమ్మ దగ్గర చూడండి పసుపు, కుంకుమ, వక్కలు అన్నీ కూడా పెట్టుకొని నోముకున్నారండి. పీట మీద గౌరమ్మ నోము. గౌరమ్మలన్నీ కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఈ నోములో. ఇది వచ్చేసి పందిట్లో పగడాలు, ముంగిట్లో ముత్యాల నోము, పూజకి పోకల నోము. అంటే గుంజకి 2 పోకలు పెట్టి నోముకుంటారు కదా, ఆ నోము. గురుగుల నోము, పసుపు కుంకుమ నోము, నందదీపం నోము. లైన్గా మీకు వీడియోలో చూపిస్తున్నా తను. అష్టగణపతుల నోము, సత్యలక్ష్మి, సదాలక్ష్మి, సంధ్యాలక్ష్మి నోము. బ్లౌజ్ పీసెస్ కనిపిస్తున్నాయి కదా దీంట్లో. అరంజ్యోతి పరంజ్యోతి నోము, పుట్టింటి పుట్నాలు అత్తింటి అటుకుల నోము, పందిట్లో పగడాలు ముంగిట్లో ముత్యాల నోము. ఇందాక చూసాం కదా. రోటి మీద రొట్టెల నోము, ఆకాశానికి అట్ల నోము, కచ్చకాయల నోము, రుకొత్తము నోము, కొంగు బంగారం నోము, గడపల నోము. చక్కగా గడపలు బాగా అనిపిస్తున్నాయి అన్నీ. పీట మీద గౌరమ్మ నోము, గురుగుల నోము. తను వచ్చేసి 13 గురుగులు నోముకుంటారంటండి. సౌభాగ్యలక్ష్మి నోము. దీంట్లో సౌభాగ్యానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా పెట్టుకొని నోముకుంటారు. ఉండల నోము. తను పూజ గదిలో వచ్చేసి అష్టలక్ష్మి నోము. దేవుడి గదిలో ఇలా అరేంజ్ చేసుకున్నారు తను అన్నీ కూడా. బంగారు చెంబు, వెండి చెంబు నోము. ఒక దాంట్లో బంగారం, ఒక దాంట్లో వెండి వేసుకొని నోముకుంటారు. గడపల నోము చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. కచ్చకాయల నోము, కొంగు బంగారం నోము, సౌభాగ్యలక్ష్మి నోము, మిద్దె మీద మిరియాల నోము, గంగాదీపం గౌరీదీపం నోము, నందదీపం నోము, అష్టగణపతుల నోము.
చూసారు కదా అన్నీ కూడా ఎలా అరేంజ్ చేసుకున్నారు, చాలా అంటే చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు. బీనా గారు సూపర్ అండి, మీ నోములన్నీ కూడా చాలా బాగున్నాయి. 25 రకాలంటే మామూలు విషయం కాదు, అన్నీ కూడా చక్కగా వెరైటీగా ఉన్నాయి. చాలా thanks అండి మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. చూసారు కదా బీనా గారి సంక్రాంతి నోములు చాలా వెరైటీగా ఉన్నాయి కదా. మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మీరు నోముకున్న సంక్రాంతి నోములు కూడా నా ఛానల్కి పంపించండి. స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ Sari Kathalu.